టీటీడీ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అలిపిరి నడక మార్గంలో చిన్నారి లక్షితపై చిరుత దాడి చేసి క్రూరంగా చంపేసిన ఘటన అప్పట్లో సంచలనం సృష్టించింది. దానికి కొద్ది రోజుల ముందే 7వ మైలు వద్ద కౌశిక్ అనే బాలుడిపై దాడి చేసి గాయపరిచిన చిరుత అటవీ ప్రాంతంలో బాలుడిని వదిలి వెళ్ళింది. వైద్యం అందించడంతో ఆ బాలుడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఈ రెండు ఘటనలతో టీటీడీ అటవీ శాఖ అటవీ ప్రాంతంలో ట్రాప్ కెమెరాలు అమర్చి చిరుతల కదలికలు గుర్తించి మొత్తం 6 చిరుతలను బంధించింది. కౌశిక్పై దాడి తర్వాత ఓ చిరుతను పట్టుకున్నారు. లక్షితపై దాడి తర్వాత మరో 5 చిరుతలను బంధించారు. కానీ కౌశిక్పై దాడి జరిగిన తర్వాత ఆ ప్రదేశం నుంచి ఎలాంటి శాంపిల్స్ను అధికారులు సేకరించలేదు. దీంతో మొదటి చిరుతను దూరంగా మరో అడవిలో వదిలిపెట్టారు. ఇక మిగిలిన 5 చిరుతల్లో లక్షితను చంపినది ఏదో నిర్ధారించడానికి వాటి నుంచి శాంపిల్స్ సేకరించి ఐసర్ ల్యాబ్కు పంపారు. ఈ శాంపిల్స్ను టెస్ట్ చేసిన ఐసర్ నిపుణులు ఆ నివేదికలను అటవీశాఖ అధికారులకు పంపారు. ఒక్కొక్క చిరుతకు సంబంధించిన నివేదికలు అందుతున్నాయని, వాటి ఆధారంగా చర్యలు తీసుకుంటున్నామని Tirupati wild life DFO Satish Reddy తెలిపారు. ఆ నివేదికల్లో ఏముందంటే,
మనకి మొత్తం ఇప్పటి వరకు Indian Institute of Science and Education Research Tirupati వారు ఇచ్చినటువంటి రిపోర్ట్ నివేదికల్లో రెండవ చిరుతపులి, మూడవ చిరుతపులి వీటికి రెస్పాన్సిబుల్ కాదు. అంటే ఎక్కడైతే మనకి కిల్ ఏరియాలో పాపం చంపినటువంటి ఏరియాలో దొరికినటువంటి ఏవైతే ఆధారాలు ఉన్నాయో వాటితో ఇవి మ్యాచ్ అవ్వడం లేదని చెప్పేసి రిపోర్ట్స్ ఇచ్చారు. వాటి రెండింటిని మనం రెండవ చిరుతపులినేమో NSTR Nagarjuna Sagar Srisailam tiger రిజర్వ్లోని గుండ్ల బ్రహ్మేశ్వరం అభయారణ్యంలో వదిలిపెట్టడం జరిగింది. అండ్ మూడవ చిరుతపులినేమో దానికి కెనైన్ అంటే కూరపళ్ళు ఏవైతే ఉంటాయో అవి బ్రేక్ అయ్యాయి కాబట్టి దాన్ని ఇందిరాగాంధీ జూ పార్క్కి పర్మనెంట్గా షిఫ్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు నాలుగవ చిరుతపులి, ఐదవ చిరుతపులి, ఆరో చిరుతపులి ఈ మూడింటి గురించి ఇంకొక ఇంటర్మీడియట్ రిపోర్ట్ ఇచ్చారు. వీటిల్లో ఆరో చిరుతపులికి దీనికి ఎటువంటి సంబంధం లేదని చెప్పారు. దాన్ని కూడా ఇలాగే ఒక 200-250 కిలోమీటర్ల దూరంలో సుదూరమైన అటవీ ప్రాంతంలో డీప్ ఫారెస్ట్ ఏరియాలో దూరమైన ప్లేస్లో వదిలిపెట్టడానికి కూడా మనం నివేదిక రాయడం జరిగింది. అది ఉన్నతాధికారులకి నివేదిక పంపించాము. అక్కడ నుంచి పర్మిషన్ వచ్చిన తర్వాత దాన్ని అక్కడ రిలీజ్ చేయడానికి ఏర్పాట్లు చేస్తాము. ఇంకా నాలుగో చిరుతపులి, ఐదో చిరుతపులిలో ఏది అనేది చాలా క్లోజ్గా ఈ డేటాకి అది మ్యాచ్ అవుతున్నాయని చెప్పడం జరిగింది. కానీ దానికి సంబంధించినటువంటి ఇంకా పూర్తి స్థాయి ఫైనల్ రిపోర్ట్ అనేది మనకు రాలేదు కాబట్టి వాటిని ప్రస్తుతానికి జూ పార్క్లోనే పెట్టడం జరిగింది.
నాలుగో ఐదో చిరుతల శాంపిల్స్కి సంబంధించిన పూర్తి స్థాయి రిపోర్ట్స్ వస్తే లక్షితను చంపిన చిరుత ఏదో తెలుస్తుంది. ఆ చిరుత మాత్రం అడవిలో వదిలిపెట్టకుండా జూ పార్క్లోనే ఉంచాలని అధికారులు నిర్ణయించుకున్నారు. అయితే ఈ రెండు చిరుతలకు కోరలు విరిగిపోయాయి కాబట్టి అది ఆహారం కోసం తిరిగి జనావాసాలు, జనం తిరిగే కాలిబాటల వైపు వచ్చే ప్రమాదం ఉందని అధికారులు భావిస్తున్నారు. కాబట్టి వీటిని కూడా జూలోనే ఉంచడం మంచిదని అటవీ అధికారులు సూచిస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాలను బట్టి దీనిపై నిర్ణయం తీసుకుంటామని చెబుతున్నారు.